Hi viewers, welcome to Aadhan మరొకణం. నేను మీ ప్రసాద్. యువనాయకుడి సక్సెస్కి తొలి అడుగుకి 2 ఏళ్ళు. విషయం ఏంటి అంటే, nara lokesh గారు యువగళం యాత్రకు ముందు తర్వాత అన్నట్లుగా తను అవతరించాడు. నారా వారసుడి నుంచి ఒక ప్రజానాయకుడిగా ఎదిగిన తీరు మార్చినదే ఈ యువగళం యాత్ర. 2023 జనవరి 27న nara lokesh గారి యువగళం యాత్ర కుప్పం నుంచి ప్రారంభమైంది. సో అంటే నిన్నటికి సరిగ్గా 2 ఏళ్ళు పూర్తయింది. ఒకసారి లోకేష్ గారి యువగళం యాత్రకు ముందు ఏం జరిగిందో గుర్తు చేసుకొని, దాని తర్వాత యువగళం యాత్ర తర్వాత ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ప్రధానంగా యువగళం యాత్రకు ముందు అంటే 2019 ఎన్నికలలో nara lokesh గారు మంగళగిరి నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు. దానికి ముందు అఫ్కోర్స్ ఎమ్మెల్సీ కోటాలో ఆయన మినిస్టర్ అయ్యారు, అది వేరే విషయం. సో ప్రత్యక్షంగా ప్రజల్లోకి వచ్చి పోటీ చేసింది 2019 ఎన్నికల్లో. సాధారణంగానే వైసీపీ నాయకులకి ఏ చిన్న అవకాశం దొరికినా ఏం చేస్తారు అనేది మనం ప్రత్యక్షంగా 2014 నుంచి 19 మధ్యలోనే చూసాం. సో అచ్చెన్నాయుడు గారిని బాడీ షేమింగ్ చేసిన రోజా గారు, ఇవన్నీ మనం చూసాం. సో ఏదైతే 2019లో ఇక వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఇక అధికారంలోకి వస్తే ఇంకా వాళ్ళని ఆపగలమా? అదే జరిగింది కదా. సో ఇప్పుడు గెలుపు ఓటములనే సర్వసహజం అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు ఓడిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు కదా. కానీ ఆ మాట అప్పుడు గుర్తులేదు వాళ్ళకి. గెలుపు అనగానే దైవాంశ సంభూతులుగా, ఓడిపోయిన వాళ్ళు ఇక ఎందుకు పనికిరాని వాళ్ళుగా వాళ్ళు అభివర్ణించారు. సో 2019 ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత వీళ్ళు అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, మీడియా సాక్షిగా కావచ్చు, పదే పదే మాట్లాడింది ఏంటి అంటే nara lokesh గారిని వ్యక్తిత్వ హననం చేయటం, అదేవిధంగా అవహేళనలు, అవమానాలు, ఒకటి కాదు రెండు కాదు ప్రతిదానికి పెడార్థాలు మాట్లాడతాం. అదేమిటి అంటే ఆయన ఫారెన్లో చదువుకొని వచ్చాడు, కొంత తెలుగు అనేది కొంత తడబాటుతనంగా ఉంటే దానిని ఎలా మాట్లాడారు ఏంటి అనేది ఇవన్నీ చూసాం కదా. కానీ ఇక్కడ వజ్రానైనా కానీ సానబడితే కానీ దాని వెలుగు లేకపోతే దాని విలువ తెలుస్తుంది అన్నట్లుగా nara lokesh గారు ఒక విధంగా ఇవాళ ఒక ఆయుధంలాగా మాట్లాడటానికి కారణం ఎవరు అంటే వైసీపీ వాళ్ళు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు మాట్లాడిన తీరు, అవమానించిన విధానం కావచ్చు, ఆయన ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఎక్కడ అవమానాలు ఎదుర్కొంటామో అక్కడే నిరూపించుకోవాలి అని చెప్పేసి, ఎక్కడ పోగొట్టుకున్నారు అక్కడ ఎత్తుకోవాలంటారు చూసారా, ఆ సామెతలాగా.
సో nara lokesh గారు తన్ని తను మార్చుకున్న విధానం, అది ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, అంటే మెంటల్గా అంటే ఆలోచించే విధానం. సో అయితే మంగళగిరిలో ఓటమి చెందినాక మంగళగిరి నియోజకవర్గంలోనే అక్కడున్న ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపుతూ తన సొంత నిధులను వెచ్చిస్తూ ఎవరెవరికి ఏ అవసరం అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఉన్నారు. సో ఆ రకంగా ఆయన ప్రజానాయకుడిగా మంగళగిరిలో ఎదగడానికి ఇవాళ కారణమైంది. అదేవిధంగా యువగళం యాత్రకి ఆయన శ్రీకారం చుట్టినప్పుడు యువగళం యాత్ర ప్రారంభానికి ముందు చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు, వద్దు అని చెప్పేసి అన్నా సరే లేదు అని మొండి పట్టుదలతో ఆయన మొదలుపెట్టారట. అదేవిధంగా ఆ యాత్ర మొదలుపెట్టినప్పుడు మీరు కనుక గమనించినట్లయితే వైసీపీలోని ఎంతోమంది నాయకులు ఏ విధంగా మాట్లాడారండి, అది జరిగేది కాదు, పెట్టేది కాదు, అసలు 100 మంది కూడా లేరు, nara lokesh గారు అంటే నమ్మకం లేదు, ఎవరు రారు అన్నారు. కానీ వాళ్ళందరికీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేలాగా ఏదైతే కుప్పంలో ప్రారంభమైన యాత్ర తాడిపత్రి నియోజకవర్గం వచ్చేసరికి ఊవెత్తున ఒక వేవ్లో అనమాట, అంటే గ్రాడ్యువల్గా గ్రాఫ్ పెరుగుతూ వెళ్ళిపోయింది ఆ యాత్రకి. సో ఇంకా కడప జమ్మలమడుగు కావచ్చు, కడప కావచ్చు, పులివెందుల కావచ్చు, ఇక జమ్మలమడుగు నుంచి ఇక పీక్స్కి అనమాట. అఫ్కోర్స్ కోస్టల్కి వస్తే అది వేరు. ఇంకా రాయలసీమలోనే nara lokesh గారు ఆ రకంగా ఆ యాత్ర చేస్తూ ఉంటే ప్రజల నుంచి అపూర్వమైన స్వాగతం లభించింది, బ్రహ్మరథం పట్టారు. దాని తర్వాత పులివెందులకు వచ్చిన తర్వాత ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది అన్నట్లుగా ఉంది. ఎందుకంటే who killed బాబాయ్ అనేది కావచ్చు, ఇక ఆ ఎపిసోడ్ స్టార్ట్ అయింది అక్కడ నుంచి. అక్కడ నుంచి nara lokesh గారు మాట్లాడే తీరుకి ప్రజలు చాలా అట్రాక్ట్ అయ్యారు, ఆకర్షితులు అయిపోయారు. ఇంకా అక్కడ నుంచి ఒంగోలు దగ్గర నుంచి ఇక తెలియదేముంది మనకి కోస్టల్లోకి వచ్చిన తర్వాత. ఆ విధంగా ఆయన యాత్రకు బ్రేక్ పడింది ఎప్పుడంటే chandrababu నాయుడు గారి అక్రమ అరెస్టు. సో ఆ విధంగా 3132 అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్. ఆ యువగళం యాత్రలో ఆయన ఆ విధంగా రాజోలు నియోజకవర్గం వచ్చేంత వరకు సుదీర్ఘమైన పాదయాత్ర చేశారు. ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లో వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఏదైతే యువగళం యాత్ర తొలి రోజున పయ్యావుల కేశవ్ గారు nara lokesh గారికి కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనలు కూడా చాలా విలువైనవి. సో అంటే ప్రజా జీవితంలోకి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉండాలి, సమస్యలను ఎలా మాట్లాడుకోవాలి, ఆ సమస్యలను రాసుకోవాలి, ఆ పరిష్కార మార్గాలు వెతుక్కోవాలి, ఇవన్నీ కూడా. సో వాటన్నిటికీ ఇవాళ ఆయన యువగళం యాత్ర అనేది నిజంగా ప్రజలకి చాలా మంచి చేస్తున్నాను అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేనేదో లోకేష్ గారికి ఫేవర్గా మాట్లాడుతున్నాను లేకపోతే tdp కి ఫేవర్గా మాట్లాడుతున్నాను అని మాత్రం అనుకోకండి దయచేసి. ఎందుకంటే లోకేష్ గారు ఇక్కడ ఆయన మినిస్టర్ అయిన తర్వాత, మినిస్టర్ ఎవరిని అవ్వకపోయినా అది వేరే విషయం అనుకోండి, ఆయన మొన్న ఎన్నికలు పూర్తయిపోయిన తర్వాత విజయం సాధించిన తర్వాత ఎవరు ఏ చిన్న మెసేజ్ పెట్టి ఈ సమస్యలతో ఉన్నాము అని చెప్పేసి వాట్సాప్ పెడితే చాలండి, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. ఇలా ఫారెన్లో ఎంతమంది ఇరుక్కుపోయి ఉంటే, అంటే సౌదీలో ఎంతమంది ఇరుక్కుపోయి ఉంటే ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే తీసుకొచ్చారండి. అంతెందుకు విద్యార్థులు తమిళనాడు యూనివర్సిటీలో వాళ్ళకి ఏదో మార్క్ లిస్ట్, డిజేబుల్డ్ స్టూడెంట్స్ అనుకుంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, వాళ్ళకి ఏదో మార్క్ లిస్టుకు సంబంధించి చిన్న ఇష్యూ ఉంటే అది వాట్సాప్ మెసేజ్ పెడితే బోర్డు వాళ్ళతో మాట్లాడి దానికి అనుగుణంగా మార్చారు. సో ఇట్లా ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ పెడితేనే ఆ విధంగా ఎందుకు స్పందిస్తున్నారు అని అంటే ప్రజా సమస్యల పట్ల అవగాహన, ఆ సమస్యలు ఎలా పరిష్కరించాలి అనే విధానం. మీరు కనుక nara Lokesh గారి ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేస్తే తెలుస్తూ ఉంటుంది ఎంతమంది ఎన్ని సమస్యలు ఆయన దగ్గర తెలియజేస్తున్నారు అనేది. సో దానికి ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వటం. అదేవిధంగా ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టినా కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే 24 గంటల్లోపే ఆయన వాట్సాప్ నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఆయన టీం మెంబర్స్ కావచ్చు, లేకపోతే ఆయనే డైరెక్ట్గానే పంపిస్తారు. సో ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇదంతా ఎలా సాధ్యపడింది? అంతకుముందు nara Lokesh గారు ఆ విధంగా చేశారా? ఇప్పుడు ఆయన మార్చుకున్నారు, మార్చుకుని ఒక నాయకుడిగా ఎదిగారు. సో అందుగురించే ఇక్కడ ఎవరు ప్రజలకు ఉపయోగపడినా వాళ్ళని ఖచ్చితంగా అభినందించాల్సిందే. మీరు కనుక గమనిస్తే ఇదే ప్రజా సంకల్ప యాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు 19లో విజయం సాధించిన తర్వాత ఎంతమంది సమస్యలు పరిష్కరించారు? అఫ్కోర్స్ ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి అయితే ఇంకా సమస్యలు ఎక్కువ పరిష్కరించవచ్చు. ఎంతమందికి రెస్పాన్స్ ఇచ్చారు, ఎంతమందికి అసలు అపాయింట్మెంట్ ఇచ్చారు, ఎంతమందితో మాట్లాడారు? ఇప్పుడు అంతెందుకు, ప్రజా దర్బార్ అనే కార్యక్రమం పెట్టారు లోకేష్ గారు. సో ప్రజా సమస్యలు అక్కడ నేరుగా తీసుకువెళ్ళవచ్చు. ఇదే విధానం మరి గత ప్రభుత్వ హయాంలో ఎవరు చేశారు? ప్రజా సమస్యలను డైరెక్ట్గా గత ప్రభుత్వ హయాంలో ఎవరి దగ్గరికి తీసుకువెళ్ళటానికి ఎవరైనా నిర్వహించారు ఏదైనా కార్యక్రమాన్ని? ఎవరు ఏమి నిర్వహించలా. అంతెందుకు, సాక్షాత్తు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అపాయింట్మెంట్లు లేక గేట్ల దగ్గర పడిగాపులు పడ్డామని చెప్పేసి వాళ్ళే చెప్పారు. సో గత ప్రభుత్వ హయానికి ప్రస్తుత ప్రభుత్వ హయానికి ఉన్న డిఫరెన్స్ అదే. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలను క్లియర్ చేస్తున్నారు కదా. సో ఇక్కడ ప్రభుత్వం ఎక్కడా కూడా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించట్లేదు అనేది గుర్తించాలి. ఇది ప్రజాస్వామ్యంలో సమాజానికి ఒక మంచి మెసేజ్ పంపించినట్టు ఉంటుంది. పార్టీల సంగతి ప్రక్కన పెట్టేయండి, వ్యక్తిగత విషయాలు కూడా ప్రక్కన పెట్టేసేయండి. మనకు కావాల్సింది ప్రజాసేవ. ఆ సేవలో ఎవరు చేస్తే వాళ్ళే. ఇక్కడ కులాలు, పార్టీలు, లేకపోతే ప్రాంతాలు అవి కాదు కావాల్సింది. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా ప్రజా సమస్యల పట్ల స్పందించి చేసుంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఇలాగ మాట్లాడుకునేవాళ్ళేమో ప్రజలు. సో వాళ్ళు అది చేయబట్టే, అది లోపించబట్టే కదా వాళ్ళు ఏ గాడికి వ్యక్తుల పట్ల, ఆ వ్యక్తుల వ్యక్తిగత జీవితం పట్ల వ్యక్తిత్వ హననం చేయటం, హ్యూమిలియేట్ చేయటం, బాడీ షేమింగ్ చేయటం, వాటి మీద ఉన్న కాన్సన్ట్రేషన్ ప్రజల పట్ల, ప్రజా సేవ పట్ల మాత్రం ఎక్కడా కూడా లేదు అని చెప్పేసి అయితే గత 5 ఏళ్ల పరిపాలన బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రెస్ మీట్ పెట్టారా, ఎవరిని తిట్టాలి, వాళ్ళని తిట్టాలి, వాటి గురించి మాట్లాడాలి, లేదా అసభ్యకరమైన మాటలు మాట్లాడాలి, అందు గురించే తప్ప ఇంక వేరే అంశాలు ఏం కనపడేవి కాదు. లేదా ప్రజాభిష్టానానికి దూరంగా ఎట్లాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటది, 3 రాజధానులు.
లేదా నిబంధనలకు విరుద్ధంగా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి అన్నమాట. అవి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో అసలు మూడు రాజధానులు నిర్మించడానికి కోర్టు ఒప్పుకోదు, లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉంటాయి, అయినా సరే లేదు లేదు మేము చేసేస్తాం అట్లా అనమాట. అలాగే అవేంటి R5 జోన్లో పేదలకి ఇళ్ళు, అది సాధ్యపడదు, అయినా తెలిసినా కానీ అక్కడ మీటింగులు పెట్టేసి ప్రజాధనం దుర్వినియోగం చేసేసి ఆ మీటింగుల్లో అక్కడ పెట్టిన పర్పస్ ఏంటి, ఇక్కడ మాట్లాడేది ఏంటి. అలాగే అమ్మఒడి కార్యక్రమానికి, బటనకుడి కార్యక్రమానికి వెళ్ళటం ఏంటి, అక్కడ ఆ విద్యార్థుల ముందు పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం ఏంటి, ఇది అనమాట. సో ఈ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రజల మీద, ప్రజాసేవ పట్ల, సమాజం పట్ల కొంత చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళు కాదేమో వైసీపీ. ఎందుకంటే వైసీపీని మెడలో టవల్ కాదండి, ఒళ్ళంతా పూసుకున్న వాళ్ళు కూడా ఇవాళ దూరం అయిపోతున్నారు. మరి వాళ్ళు దూరం అయిపోవడానికి గల కారణం ఏంటి అర్థం చేసుకోవాలి కదా. ఎంతో విధేయతతో లాయల్గా ఉండే వాళ్ళందరూ కూడా లేరే, వెళ్ళిపోతున్నారు కదా. సో వీటంతటికి కారణం ఏంటి, ఎవరి వలన ఈ విధంగా జరిగింది, ఇవన్నీ కూడా ఒకసారి సమీక్షించుకోవాలి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే nara Lokesh గారి యువగళం యాత్ర ఒక విధంగా చెప్పాలి అంటే అది ఒక హిస్టరీ tdp కి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడు గారి తర్వాత వారసుడు ఎవరు, వారసుడు ఎవరు, వాళ్ళ వీళ్ళ అనేక రకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి కదా, వాటన్నికి ఫుల్ స్టాప్ పెట్టేలాగా nara Lokesh గారు ఎదిగారు. ఇవాళ ఆయన not only ఈ ఒక విషయం, అంతెందుకు ఇప్పుడు ఈ మధ్యకు వచ్చిన కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నాయి చూశారు, ఇది డిప్యూటీ సీఎంకి సంబంధించి, దానికి కూడా నేను ఫుల్ స్టాప్ పెట్టేశారు కదా. 3 సార్లు ఒక ప్రధాన కార్యదర్శిగా నేను ఉన్నాను, సో అంతకంటే ఎక్కువ ఉండకూడదు, ఎవరెవరైనా సరే మా పార్టీలో అట్లా ఉండటానికి అవకాశమే లేదు, కాబట్టి నేను దాని నుంచి కూడా తప్పుకుంటాను, నాకు అటువంటి ఉద్దేశం ఏం లేదు, ఒక సామాన్య కార్యకర్తగానే నేను కంటిన్యూ అవుతాను అని చెప్పేసి అన్నారు చూసారా. నిజంగా ఆ మెచ్యూరిటీ లెవెల్. మరి ఇదే nara Lokesh గారు గతంలో ఇప్పుడు ఎంత డిఫరెన్స్ వచ్చిందో గమనించండి. అది ఎలా వచ్చింది, ఎలా సాధ్యపడింది అంటే ప్రజలతో మమేకమైనప్పుడు. సో ఒక సాధారణ వ్యక్తి నుంచి ఒక అసామాన్యుడిగా, ఒక నాయకుడిగా ఎదగాలి అంటే ప్రజలతో గడిపితే ఆటోమేటిక్గా ఆ ప్రజా జీవితమే నేర్పుతూ ఉంటుంది అనమాట. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక్క యువగళం యాత్రే nara Lokesh గారి జీవితాన్ని మరి సాధారణ స్థాయి నుంచి అసామాన్యుడి స్థాయికి తీసుకెళ్ళినడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా యువనాయకుడి సక్సెస్కి తొలి అడుగుకి 2 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.